మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం వీరాపూర్లోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలకు తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా మూత్రశాలలు, త్రాగునీటి వసతులు పనులు నడుస్తున్నాయి. అయితే పాఠశాలలకు ప్రహరీ గోడ లేని మూలంగా పాఠశాల ఆవరణలోకి పశువులు, పందులు, కుక్కలు వస్తున్నాయని విద్యార్థి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పాఠశాలలకు ప్రహరీ గోడ మంజూరు చేయాలని కోరుతున్నారు.
లేదు.
అమ్మ అదంటే ఏమేమి వచ్చినాయి? ఇది ఒకటి ట్యాబ్ ఒకటి. అమ్మగారు అంటే ఏమేమి వచ్చినాయి మేడం?
ఇది ఒకటి డ్రింకింగ్ వాటర్ ఒకటి. బాత్రూమ్స్కి గోడకి మధ్యలో ఇంత సందు ఉంటుందండి ఉండేదాన్ని. కావాలని ఆ సందులో వాళ్ళు మొత్తం తీసుకుంటారా పైసలు, సొంత పైసలు.
ట్యాబ్లెట్ తీసుకుని అంత అసంపూర్తిగా అయిందని.